నమస్కారం. WARADHI VARAHI వార్తలు విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. అయితే ప్రధానంగా విశాఖపట్నానికి సంబంధించిన వార్తలు మాత్రమే చదువుతున్నాం. వివిధ రాష్ట్రాల్లో, దేశాల్లో, వివిధ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి WARADHI VARAHI చూస్తే విశాఖపట్నంకి సంబంధించిన వార్తలు మాత్రమే ఉంటాయన్న విషయాన్ని తెలియజేసేందుకే WARADHI VARAHI చూస్తే విశాఖపట్నం గుర్తు రావాలి అన్నది ఒక్క కాన్సెప్ట్లోపే వెళుతున్నాం. విశాఖపట్నంలో ఉన్నటువంటి ఇతర ప్రాంత వాసులందరూ ఉదయాన WARADHI VARAHI news విశ్లేషణ చూస్తే విశాఖ వార్తలన్నీ తెలియాలి అన్న ఒక ముఖ్య ఉద్దేశంతోనే కేవలం విశాఖ వార్తలకు మాత్రమే ప్రయారిటీ ఇస్తున్నాం. ప్రేక్షకులు, వీక్షకులు ఈ విషయాన్ని గమనించాలని మరీ మరీ కోరుతున్నాం.
రక్తమోడిన రహదారి, పారిశ్రామిక ప్రాంతాల్లో రెండు రోడ్డు ప్రమాదాల్లో ముగ్గురు మృతి. పాతగాజువాకలో తల్లీ కూతుళ్లు, అగనంపూడిలో వివాహిత మృతి అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. పారిశ్రామిక ప్రాంతంలో శనివారం వేరు వేరు చోట్ల జరిగిన రెండు రోడ్డు ప్రమాదాల్లో ముగ్గురు మహిళలు మృతి చెందారు. ఇందులో ఇద్దరు తల్లి కూతుర్లు. ఆయా సంఘటనలకు సంబంధించిన పోలీసులు వివరాలు ఎలా తెలియజేశారు, ఎవరెవరు చనిపోయారా అన్న విషయాన్ని వీళ్ళు ఫొటోస్ వేశారు. Satyavathi file photo, Parvathi file photo, Narakana Revathi file photo. వీళ్ళు ముగ్గురు నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్లో మృతి చెందారు అన్న విషయాన్ని వీళ్ళు రాశారు. అగనంపూడిలో, అలా గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో జరిగినటువంటి యాక్సిడెంట్ రాశారు. వామనావతారంలో జగన్నాథుడు అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. టౌన్ కొత్త రోడ్లో టర్నర్ చౌట్రీ వద్ద జరుగుతున్న జగన్నాథ రథోత్సవాల్లో భాగంగా స్వామివారికి శనివారం వామనావతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. భద్ర, జలభద్ర జగన్నాథ స్వామికి వేద పండితుల అర్చనలో ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం భక్తులకు దర్శనం కల్పించారు. రథయాత్ర సందర్భంగా ఈరోజు వామనావతారాన్ని ఉన్నది అని చెప్పి వార్తలు వీళ్ళు రాశారు. నగర పోలీస్ కమిషనరేట్కు ఇద్దరు కొత్త డీసీపీలు నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. కొంతకాలంగా ఖాళీగా ఉన్న డీసీపీ వన్ పోస్టులో పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీగా పనిచేస్తున్న అజిత్ వెంకట్ నియమించింది. డీసీపీ పనిచేస్తున్న సత్యబాబు స్థానంలో అల్లూరి సీతారామరాజు ఎస్పీగా పనిచేస్తున్న తుషార్ సిన్హాను డీసీపీ టూగా వేశారు.
రాష్ట్రంలో ఐపీఎస్లకు బదిలీలయ్యాయి. బదిలీలో భాగంగానే విశాఖపట్నానికి ఇద్దరు కొత్త డీసీపీలు వచ్చారు. ఇప్పటి వరకు ఖాళీగా ఉన్నటువంటి డీసీపీ టూని నియమించడం జరిగింది. అలాగే డీసీపీ వన్ కూడా బదిలీ జరిగారు. సత్యబాబు ప్లేస్లో
లేడీ ఎస్పీ వచ్చారు. అజిత్ వెజెండ్ల డీసీపీ వన్గా వచ్చారు అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు రాశారు. ఇక విఎంఆర్డి అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశం,
ఆదేశం, మాస్టర్ ప్లాన్లో మార్పులు చేయండి. ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి విశాఖ జిల్లా పర్యటనకు వచ్చారు. సీఎం అయిన తరువాత మొదటిసారి విశాఖపట్నం వచ్చినటువంటి ఆయనకు ఘన స్వాగతం లభించింది. ఇలా జరిగిన తరువాత సాయంత్రం వెళ్ళిపోయే ముందు, విజయవాడ చేరుకునే ముందు ఎయిర్పోర్ట్లో ఉన్నతాధికారులకు పిలిపించుకుని ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమీక్ష సమావేశంలో విశాఖపట్నం కూడా పూర్తిగా ఈ ఐదు సంవత్సరాలు నాశనం అయిపోయింది. దాన్ని ఎలా అయినా మరలా
రీకన్స్ట్రక్షన్ చేస్తూ మొత్తం దాన్ని స్టడీ చేసి ఒక దారిలో తేవాలి అనేది అధికారులకు ఆదేశించినట్లు ఈ వార్త సారాంశంగా రాశారు. దీంట్లో కలెక్టర్ కూడా పాల్గొన్నారు. కలెక్టర్ తర్వాత ఉన్నటువంటి అధికారులు, ఎండి అధికారులు అందరూ పాల్గొని వాళ్ళకు సూచనలు రాష్ట్ర ముఖ్యమంత్రి చేశారు. నాలుగేళ్ల క్రితం ఇష్టానుసారంగా ప్లాన్ రూపొందించిన నాటి అధికారులు, వైసీపీ నేతలకు అనుగుణంగా నిర్ణయాలు, ప్రజల నుంచి అభ్యంతరాలు వచ్చినా పరిగణలోకి తీసుకోకపోవడంపై అప్పట్లోనే విమర్శలు. రెండు రోజుల క్రితమే నగరానికి వచ్చినప్పుడు సీఎం సమీక్ష, లోపాలను గుర్తించి సవరించాలని అధికారులకు చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఏయూ అక్రమాలపై విచారణకు మేనమేషాలు. రెండు వారాల క్రితమే వీసీ ప్రసాద్ రెడ్డి రాజీనామా. ఆయన హయాంలో అనేక అవకతవకలు, అడ్డగోలు నియామకాలు జరిగాయని ఆరోపణలు. ఇప్పటి వరకు ఈ దిశగా దృష్టి పెట్టని పాలకులు. ఇన్ఛార్జ్ వీసీ నియామకంలోనూ జాప్యం. లక్ష్మీ పార్వతికి ప్రొఫెసర్పై స్పందించిన ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్. మరోవైపు ప్రొఫెసర్గా బాధ్యతలు దూరం పెట్టిన ప్రసాద్ రెడ్డి ఇప్పటికీ హాజరు కాని వైనం అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. అంటే Andhra university vice chancellor Prasad Reddy రాజీనామా చేసి కొన్ని రోజులు గడుస్తున్నా కూడా ఇంకా విచారణ చేపట్టలేదు. రెండు వారాల క్రితమే ఆయన రాజీనామా చేసినా ఇప్పటి వరకు పదిహేను రోజులు అవుతున్నప్పుడు కూడా విచారణ చేయాలి. విచారణకు ఎందుకు మేనమేషాలు లెక్కిస్తున్నారు అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు రాశారు. గ్రేటర్లో కలకలం. ఇక్కడ మున్సిపల్ కమిషనర్ అయినటువంటి సాయికాంత్ వర్మ ఫోటో వేస్తూ ఈ వార్త రాశారు. బదిలీ ఉత్తర్వులు వచ్చిన తర్వాతే కీలక ఫైళ్లపై కమిషనర్ సంతకం చేశారన్న ప్రచారం. కాంట్రాక్టర్ పద్దెనిమిది కోట్ల మేర బిల్లులు మంజూరు. ఆ విషయాన్ని దాచిపెట్టిన అకౌంట్స్ ఆడిట్ అధికారులు. ఇలాంటివి ఇంకెన్నున్నాయో అనుమానాలు. వైసీపీ నేతల ప్రాజెక్టులకు అడ్డగోలుగా సహకరించారని ఇప్పటికే ఆరోపణలు. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పదవీ బాధ్యతలు చేపట్టిన సాయికాంత్ వర్మ సంవత్సరంకి కొద్ది నెలలు దాటింది. ఇప్పటికే ఈయనపై చాలా ఆరోపణలు రావడంతో ట్రాన్స్ఫర్ జరిగిందని కొందరు చెప్పుకుంటుంటే, యథావిధిగా ట్రాన్స్ఫర్ జరుగుతాయి కదా ప్రభుత్వం మారినప్పుడని మరికొందరు చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ అతనికి బదిలీ జరిగింది. బదిలీ జరిగిన రోజే ఇటువంటి అక్రమాలకు పాల్పడ్డారు. ఉత్తర్వులు వచ్చిన రోజే కమిషనరు కొన్ని ఫైళ్లపై సంతకం పెట్టారు. ఇలాంటివి ఇంకెన్ని జరిగాయో ఆడిట్ కానీ అకౌంట్ సెక్షన్ కానీ వీటి మీద నోరు మెదపలేదు. దీన్ని పరిగణలోకి తీసుకుని ఈ విచారణ చేపట్టాలి అన్నది వీళ్ళు రాసినటువంటి వార్త. ఖజానా కార్యాలయం ప్రక్షాళన, ఆరోపణలు ఎదుర్కొంటున్న ముగ్గురు ఉద్యోగులకు సీటు మార్పు. ఖజానాకు సంబంధించింది కలెక్టరేట్ లో ఉంటుంది కదా, అక్కడ దాని ఫోటో వేస్తూ వీళ్ళు ఒక వార్త రాశారు. నగర పోలీస్ కమిషనర్ ఆకస్మిక తనిఖీలు. పిఎం పాలెం పోలీస్ స్టేషన్ తో అదే ఆవరణలో ఉన్న ఏసీపీ కార్యాలయానికి నగర పోలీస్ కమిషనర్ గా బాధ్యతలు స్వీకరించిన కొద్ది రోజులలోనే అన్ని నగరంలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లు రోజుకో పోలీస్ స్టేషన్ చొప్పున ఆకస్మిక తనిఖీ చేస్తున్నారు. ఏ రోజు ఏ పోలీస్ స్టేషన్కి వెళతారా అన్నది తెలియకుండా పగడ్బందీగా సడన్ గా వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్లో ప్రత్యక్షమైపోతున్నారు నగర పోలీస్ కమిషనర్ భక్త.
అతను మొత్తం పోలీస్ అధికారులతో మాట్లాడుతూ అక్కడికి వచ్చినటువంటి ఎవరైతే ఫిర్యాదు చేస్తారో ఫిర్యాదుదారులతో మాట్లాడుతున్నారు, మాట్లాడి నేరుగా విషయాలు తెలుసుకుంటున్నారు. ఇందులో భాగంగానే ఇటీవల కాలంలో మహారాణిపేట పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఆ తర్వాత త్రీ టౌన్కి వెళ్ళారు, తర్వాత మల్కాపురం వెళ్ళారు, ఇప్పుడు పిఎం పాలెం పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఆ దగ్గరలో ఉన్న ఏసీపీ ఆఫీస్కి కూడా వెళ్ళి మొత్తం చేశారు. నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి శనివారం ఆకస్మికంగా పిఎం పోలీస్ స్టేషన్తో పాటు నార్త్ ఏసీపీ కార్యాలయం తనిఖీ చేశారు. విశాఖపట్నం ఈనాడు జిల్లా ఎడిషన్లో ఏం రాశారా అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రక్షాళనలో మరొకరికి వంతు, ప్రక్షాళనలో మరొకరి వంతు అంటే ఈ ప్రక్షాళనలో భాగంగా ఒకరికి ఒకరికి ట్రాన్స్ఫర్స్ చేస్తున్న భాగంలో ఈ రోజు మరొకరి వంతు అయింది. డీసీపీ టు సత్యబాబు బదిలీ అయ్యారు అన్నది ఇక్కడ వార్త. పోలీస్ కమిషనరేట్లో ఇద్దరు కొత్త డీసీపీలు అజిత్ వేజెండ్ల. ఇందాక మనం చదువుకున్నట్టే ఇది సేమ్ అదే వార్త కాబట్టి మరి మనం దాని మీద విశ్లేషణ అవసరం లేదు. ఆగని హయగ్రీవ పనులు, హయగ్రీవ పనులు ఇప్పటి వరకు ఆగలేదు. నోటీసులు ఇచ్చినా చేతులు దులిపేసుకున్న యంత్రాంగం, జీవీఎంసీ కమిషనర్ ఆదేశించినా చలనం లేని అధికారులు అంటూ ఒక వార్తని, హయగ్రీవ స్థలం వద్ద శనివారం పనులు చేస్తున్న కార్మికులు అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు, ఎండాడ సమీపంలో ఉన్నటువంటి దాన్ని. ఇంక ఇందాక చెప్పుకున్నట్టే మనం ఏసీపీ సివిల్ దందాపై సిపి గురి, పిఎం పోలీస్ స్టేషన్లో తనిఖీలు. ఇక్కడ ఏసీపీ సివిల్ దందా చేస్తున్నారు అన్న ఆరోపణలు ఉన్నాయి అనేది ఆశ్చర్యంగా గుర్తు వేస్తూ వీళ్ళు ఒక వార్తని రాశారు. దానికి పోలీస్ కమిషనర్ వెళ్ళి చూశారు అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు రాశారు. ఈనాడులో ఈ ఈ ఇటువంటి వార్తలు రాశారు వీళ్ళు. సాక్షి దినపత్రికలో ఏ ఏ వార్తలు వచ్చాయన్న విషయాన్ని మనం ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. అన్ని దినపత్రికల మాదిరిగానే డీసీపీ బదిలీలు వేస్తారు. ఎందుకంటే పోలీస్ కమిషనర్ ఆఫీస్కి ఎస్పీ స్థాయి ఐపీఎస్ ర్యాంకులు కాబట్టి అన్ని పేపర్లు దీన్ని బ్యానర్ ఐటమ్ గా వాడుకుంటున్నాయి. సాక్షిలో ఏ ఏ వార్తలు రాశారా అన్న విషయాన్ని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక డీసీపీ వన్ గా అజిత్, డీసీపీ టూగా తుహాన్ సింహ. సాధారణంగా ఐపీఎస్లు మారేటప్పుడు పెద్ద ర్యాంక్ కాబట్టి, పెద్ద క్యాడర్ కాబట్టి వాళ్ళని బ్యానర్ ఐటమ్ గా రాస్తారు. అందులో భాగంగా అన్ని పేపర్ల మాదిరిగానే వీళ్ళు రాశారు. జూలై పది, జూన్ పది, మే పదిహేను ఈ మూడు డేట్లలో ఏం జరిగాయి? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశంపై కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తూ కథనం ప్రచురించిన డెక్కన్ క్రానికల్ పత్రికా కార్యాలయంపై టీడీపీ కార్యకర్తలు దాడి చేశారు. కార్యాలయంపై రాళ్లు రువ్వడమే కాకుండా నేమ్ బోర్డుకు నిప్పు పెట్టారు అన్నది ఒక ఫోటో వేసి, అంటే జూలై పదిన వీళ్ళు ఇది చేశారు. జూలై జూన్ పదవ తేదీన నర్సీపట్నం నియోజకవర్గం రాంబల్లిలో శివారు ప్రాంతంలో టీడీపీ నేతలు విజయోత్సవ ర్యాలీలో చేస్తున్న క్రమంలో వైఎస్ఆర్సీపీ బూత్ కన్వీనర్ కొల్లి అప్పలనాయుడు కుటుంబంపై దాడికి పాల్పడ్డారు అంటూ ఓ ఫోటో. మే పదిహేను ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేసిందన్న అక్కసుతో టీడీపీ నాయకులు నర్సీపట్నం మండలం ధర్మవరంలో కుమారి అనే మహిళ ఇంటికి వెళ్లి ఆమెను వివస్త్ర చేసి దారుణంగా దాడి చేశారు అన్నది ఒక ఫోటో. అంటే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ ముప్పై రోజుల్లో ఏం జరిగాయి అన్నది వీళ్ళు సాక్షి దినపత్రిక వారు రాశారు. ఇక ప్రశాంత విశాఖపై నెత్తుటి మరకలు. అనకాపల్లి రాంబల్లి మండలంలో రక్తపు మడుకల్లో దర్శిని మృతదేహం, పచ్చమొక్కల విధ్వంసానికి నిరసన, వైఎస్ఆర్ వ్యూ పాయింట్ అంటూ ఒకటి వీళ్ళు ఇలాగా రాసుకొచ్చారు మొత్తం మీద. ఇక హైకోర్టు న్యాయమూర్తితో కలెక్టర్ మర్యాదపూర్వక భేటీ. నిన్న హైకోర్టు న్యాయమూర్తి విశాఖపట్నం రావడంతో ప్రభుత్వ అతిథి గృహంలో ఆయనకి మర్యాదపూర్వకంగా జిల్లా కలెక్టర్ హరిహేంద్ర ప్రసాద్ వెళ్లి కలిసి పుష్పగుచ్చాన్ని ఇచ్చి కొన్ని విషయాలను ముచ్చటించినట్టు ఇక్కడ ఒక ఫోటోని వీళ్ళు వేశారు. ఇక పిఎం పాలెం పోలీసులపై సిపి సీరియస్, సమన్వయంతో మెరుగైన సేవలు అందిద్దాం అని జిల్లా కలెక్టరు కేజీహెచ్ లో చెప్పినట్లు ఈ వార్త రాశారు. మహ సమన్వయంతో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కలెక్టర్ ఎం ఎన్ హరిహేంద్ర ప్రసాద్ అన్నారు. కేజీహెచ్ ను శనివారం తనిఖీ చేసిన ఆయన అక్కడ పరిస్థితులను క్షుణ్ణంగా గమనించారు.
పెద్ద ఆసుపత్రికి కలెక్టరే చైర్మన్ గా వ్యవహరిస్తారు కాబట్టి ఆ బాధ్యతలన్నీ కలెక్టర్ చూసుకుంటారు. కాబట్టి కలెక్టర్ ఆకస్మికంగా అక్కడ పర్యటనకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను గమనించి ఇకపై భవిష్యత్తులో ఇలాంటివి ఏమీ జరగకుండా సమన్వయంతో మెరుగైన సేవలు అందిద్దాం, అందరం కలిపి సమిష్టి కృషితో చేసి కేజీహెచ్ని సక్రమంగా ఉంటే రోగులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. పెద్ద ఆసుపత్రి అనడానికి పెద్ద ఆసుపత్రి సేవలు నిదర్శనం కావాలి అన్నది ఈయన చెప్పినట్టు వీళ్ళు ఒకటి రాశారు.
ఇక రూట్ మ్యాప్ ను పరిశీలిస్తున్నటువంటి జిల్లా కలెక్టర్ సింహాచలం
సింహగిరి ప్రదర్శన వస్తున్న లో ఆ రూట్ మ్యాప్ ను ఆయన పరిశీలించారు. ఎక్కడెక్కడ ఎలా వెళ్ళాలి, భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏం చూడాలి అన్నది రూట్ మ్యాప్ ను కూడా ఆయన చూశారు.
ఇక ఐపీఎల్ విజేత వైజాగ్ వారియర్స్ అంటూ ఒక వార్త, రన్నర్ గా ఉత్తరాంధ్ర రిలయన్స్ ముగిసిన మూడో సీజన్ అంటూ ఒక వార్త వీళ్ళు ఫొటోస్ వేస్తూ చూశారు. ఇక ఆరిలోవ సిఐపై హోంమంత్రి ఆగ్రహం.
నిన్న హోంమంత్రి ఇంటి దగ్గర ఒక్కొక్కరు వెళ్ళి తన సమస్యలపై చెప్పుకునేందుకు వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి హోంమంత్రిని కలిసి మొత్తం వీళ్ళు ఆ వినతి పత్రాలను అందించారు. అందులో భాగంగానే చాలా మంది ఆరిలోవ పోలీస్ స్టేషన్ పైన కంప్లైంట్ ఇచ్చినట్టు వీళ్ళు రాశారు. అయితే సిపి అక్కడ ఉన్నటువంటి సిఐకి ఈయన హోంమంత్రి కాస్త గసిరినట్టు ఒక వార్తను వీళ్ళు రాసుకొచ్చారు. మనం ఆంధ్రప్రభ దినపత్రిక వారు ఏం రాశారా అన్నది చూద్దాం. రథయాత్ర సందర్భంగా రథ దాంతో వామన అవతారంలో జగన్నాథుడు అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. రోజుకు ఒక అవతారంలో ఉంటే ఈ రోజు అంటే నిన్న వామన అవతారంలో జగన్నాథ స్వామి కనిపించారు అన్నది ఒక వార్త రాశారు. ఇరవైన సింహగిరి గిరి ప్రదర్శన బాగుంటుంది, ఆ గిరి ప్రదర్శనకి ఏర్పాట్లు ఎట్లా చేయాలి అన్నది ఆరు లక్షల మంది భక్తులు వస్తారని అంచనా, ఏర్పాట్లు పరిశీలిస్తున్న కమిషనర్ అక్కడ ఉన్నటువంటి అధికారులతోని సింహాచలం కొండపైన అక్కడ ఆయన మొత్తం దాన్ని పరిశీలించి ఎట్లా ఇబ్బంది జరగకుండా చూడాలి అన్నది ఇక్కడ ఈ వార్త సారాంశం. పిఎం పోలీస్ స్టేషన్ లో సీఎం
సిపి ఆకస్మిక తనిఖీలు, నేరుగా ఫిర్యాదుదారులతో ముఖాముఖి, స్టేషన్లో అనేక సమస్యలు, అధికారుల తీరుపై సిపి ఆగ్రహం, ప్రజలకు రక్షణగా పోలీసులు ఉండాలి, సిపి శంఖబ్రత బాగ్చి అన్నది ఒక వార్తని వాళ్ళు రాశారు. అడవిలో అక్షర యజ్ఞం, పిల్లల కోసం బడులు కట్టుకుంట గిరిజనులు. అల్లూరు జిల్లాలో నాలుగు వందల ఎనిమిది స్కూళ్లకు భవనాలు లేవు. తాజాగా తంగెండభంగి గిరిజన పల్లెలో బడి నిర్మాణం. మారుమూల గిరిజన పల్లెలో పెంకుల షెడ్లోనే పాఠశాలల నిర్వహణ, భవనాలు నిర్మించాలని గిరిజనులు విజ్ఞప్తి.
గిరిజన గ్రామాల్లో అరకు, పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి ఎప్పుడు కూడా వెనుకబడే ఉంటున్నారు వాళ్ళు. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఏం చేసినా వాళ్ళు ఎందుకు వెనుకబడుతున్నారో అర్థం కాదు. అసలు ప్రభుత్వాలు పట్టించుకుంటున్నాయో లేదో అర్థం కాదు. అయితే ఈసారి కూడా వాళ్ళు స్కూళ్ళు లేవు. ఈ స్కూళ్ళు చెప్పి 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 లాస్ట్ చివరికి ఏం చేసుకున్నారంటే వాళ్ళే అక్కడ బడి నిర్మిద్దామా అని గ్రామస్తులంతా ఏకమై చేశారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి ఈ వార్త వెళ్ళినట్లయితే, ఆంధ్రప్రభ దినపత్రిక వారు రాసినటువంటి వార్తని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి చేరితే, మంత్రి దీనిపై స్పందిస్తే ఆ ఊర్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏమిటి, ఆ బడులు ఎలా ఉన్నాయి అన్నది విద్యాశాఖ అధికారులకు అడిగి తెలుసుకుంటే ఈ వార్తకు ప్రతిస్పందన వస్తుంది. అప్పుడు గ్రామం వాళ్ళకి మేలు జరుగుతుంది. ఇది ఈ వార్తని విద్యాశాఖ మంత్రికి చేరే విధంగా చదువుతున్నటువంటి వారు కూడా ఒక ఫార్వర్డ్ మెసేజ్ చేయాలి. లేకపోతే ఈ వార్తని ఆయనకి వాట్సాప్ ద్వారా కానీ, మొన్ననే ఇటీవల కాలంలో ఆయన ఒక మెయిల్ ఇచ్చారు, ఆ మెయిల్ ద్వారా ఆయనకు పంపిస్తే అక్కడ ప్రజలకు న్యాయం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఇలాంటి వార్తలు చదివి వదిలేయకుండా ఆ వార్తని ఆ శాఖకు సంబంధించిన అధికారికి కానీ మంత్రికి కానీ ఫార్వర్డ్ చేస్తూ ఇలా వచ్చింది, దీనిపైన మీరు స్పందించాలి అని చెప్పినప్పుడైతే ఈ వార్తకి ప్రతిఫలం ఉంటుందన్నది ఒక ఆశాభావం.
ఇక కొత్త పోలీసు బాసులు ఉమ్మడి విశాఖ జిల్లాకు అంటూ నలుగురు ఫోటోలు, అందులో ఇద్దరు మహిళా పోలీసులు కాగా ఇద్దరు మేలు పోలీసులు. వీళ్ళందరూ ఎస్పీలుగా, డిఎస్పీలుగా కొందరికి పోస్టింగులు. నిక్కచ్చిగా ఉన్న అధికారులకు ప్రభుత్వం ప్రాధాన్యత, దీంతో పోలీస్ శాఖలో మార్పు, ఇద్దరు మహిళా ఐపీఎస్లకు చోటు అంటూ ఒక వార్తను రాశారు. రోడ్డు టెర్రర్, నిన్న జరిగినటువంటి ప్రమాదంలో ఇద్దరు ముగ్గురు మరణించిన విషయాన్ని, స్కూటర్ యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఎలా చనిపోయారు అన్నది వీళ్ళు ఒక వార్తని వీళ్ళు రాశారు.
ఇది ఈరోజు వార్తలు విశ్లేషణ కార్యక్రమం. రేపు ఇదే కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ శివప్రసాద్.